సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నటువంటి క్రైస్తవ సోదరి సోదరిమణులందరికీ, అదేవిధంగా రేపు ఎంతో వైభవయుతంగా ఆనందదాయకంగా సుఖ సంతోషాలతో సంతోషంగా జరుపుకోబోతున్నటువంటి క్రిస్మస్ పండగ సందర్భంగా క్రైస్తవ సోదరి సోదరిమణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరపున మరి తెలుగుదేశం నాయకత్వం తరపున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరి కుటుంబాల్లో ఎంతో ఆనందదాయకమైనటువంటి వేడుకలు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా సెమీ క్రిస్మస్లు ఎంతో ఆనందదాయకంగా జరుగుతున్నాయి. దీనికి కారణం కూటమి ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా మోడీ గారి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తూ ముఖ్యంగా క్రైస్తవ కుటుంబాలకి ఎంతో దోహదపడేటటువంటి సూపర్ సిక్స్లో హామీ ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలుపరుస్తున్నటువంటి కోణంలో ఈరోజు పెన్షన్లు ప పెంచడంతో నాలుగు వేల రూపాయలు పెన్షన్, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్, మరి దీర్ఘకాలిక రోగాలతో ఉన్నటువంటి వాళ్లకు పదివేల రూపాయలు పెన్షన్, మరి మంచం నుంచి దిగలేనటువంటి దిగలేనటువంటి నిర్భాగ్యులకు పదహైదు వేల రూపాయలు పెన్షన్. దేశంలో ఎక్కడ లేనంతగా పెద్ద సంఖ్యలో ఎక్కువ మొత్తంలో పెన్షన్లు ఇస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ద్వారా ప్రయోజనం పొందుతున్నటువంటి క్రైస్తవ సోదరులు ఎంతో ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా క్రైస్తవ సోదరులో ఉన్నటువంటి రైతు సోదరులు అన్నదాత సుఖీభవ కింద మరి ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు వారి ఖాతాలో జమ అయ్యాయి. అదేవిధంగా క్రైస్తవ సోదర కుటుంబాల్లో తల్లికి వందనం పథకంలో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమంది పిల్లలకి పదహైదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, ఆర్టీసీ ప్రయాణాన్ని ఉచితం చేయడం, ఇంతేకాకుండా ఆ గ్రామాల్లో వాళ్ళ కాలనీల్లో క్రైస్తవ కాలనీల్లో కావలసినటువంటి మౌలిక వసతులు కల్పించే విషయంలోనూ, అదేవిధంగా ఏవైతే చర్చిలు ఉన్నాయో చర్చిల నిర్మాణానికి కానీ మరమ్మతులకు కానీ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇతోధికమైనటువంటి సహాయంతో వారు ఎంతో సంతోషంగా ఈ పండుగ జరుపుకుంటున్నారని తెలియజేయడానికి నేను ఎంతో గర్విస్తున్నా.
ముఖ్యంగా క్రైస్తవ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో ఈ కూటమి ప్రభుత్వం యొక్క పనితీరును, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఔదార్యాన్ని, ఆయన క్రైస్తవ సోదరుల పట్ల చూపుతున్నటువంటి ప్రేమాభిమానాలకి వారు అభినందనలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే క్రైస్తవులకు సంబంధించి తలమానికంగా ఉన్నటువంటి క్రిస్టియన్ భవన్ క్రిస్టియన్ భవన్ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి విడిపోయినటువంటి ఒక రాష్ట్రానికి క్రైస్తవుల యొక్క మనోభావాల్ని అద్దం పట్టే విధంగా ఒక క్రిస్టియన్ భవన్ నిర్మాణం జరగాలని ఆనాడే పదహారు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే గుంటూరు నడిబొడ్డునున్నటువంటి ఆ క్రైస్తవ భవనాన్ని ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఇచ్చిన డబ్బులు కూడా ఖర్చు పెట్టలేక తొమ్మిది కోట్ల రూపాయలు ల్యాప్స్ చేయడం అనేటువంటిది జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే వైసీపీ ప్రభుత్వం క్రిస్టియన్ల పట్ల ఎంత హీనస్థితిలో, అంటే వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో చూస్తున్నదన్నటువంటి విషయాన్ని మనకు అర్థమవుతుంది. మళ్ళా మన కూటమి ప్రభుత్వం రావడం, ఆ క్రిస్టియన్ భవన్ నిర్మాణానికి పూర్తి చేయడానికి పది కోట్ల రూపాయలు అవసరమైతే ఆ పది కోట్లు కూడా మంజూరు చేయడం అనేటువంటి జరిగింది. ఇది మనకు ముఖ్యమైనటువంటి విషయం చెప్పుకోవాల్సి వస్తే మన యువనేత నారా లోకేష్ బాబు గారు యువగళము సమయంలో పాస్టర్లు అందరూ కూడా కోరారు, మాకు గౌరవ వేతనాన్ని మంజూరు చేయమని. మరి ఆయన ఇచ్చినటువంటి మాట మేరకు ఈరోజు దాదాపుగా ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకి యాభై ఒక్క కోటి రూపాయలు, ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున మనకు వారికి డబ్బులు ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. ఇంతేకాకుండా గతంలో మనం దాదాపుగా మూడు వేల ఐదు వందల అరవై మూడు మందికి ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం సబ్సిడీలతో కూడినటువంటి రుణాలు. ఇప్పటి కూడా లక్ష రూపాయలకు తక్కువ కాకుండా సబ్సిడీ ఇస్తూ రెండు లక్షల యాభై వేల వరకు బ్యాంకు రుణంతో కలిపి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వం చేపట్టేటటువంటి కార్యక్రమాలకి క్రైస్తవులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇంతేకాకుండా ఇప్పుడు మనకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద మూడు లక్షల రూపాయలు మనం సహాయాన్ని అందిస్తూ ఉంటే దాన్ని వైసీపీ పాలన నిర్వీర్యం చేసింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఐదు లక్షల రూపాయలకు పెంచడమే కాకుండా వాళ్ళు ఇచ్చేటటువంటి పది పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కూడా రద్దు చేయడం అనేటువంటిది జరిగింది. సో ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే ఈరోజు రాష్ట్రంలో క్రైస్తవ సోదరుల పట్ల తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రేమాభిమానాలు వ్యక్తమవుతున్నాయి. క్రైస్తవుల్ని ఆదరించే విషయంలో, క్రైస్తవుల యొక్క ఆస్తులకు రక్షణ కల్పించే విషయంలో, క్రైస్తవుల యొక్క మాన ప్రాణాలకు రక్షణ కల్పించే విషయంలో తెలుగుదేశం మొదటి నుంచి కూడా క్రైస్తవుల యొక్క ఆపద్బాంధవుడుగా ఉన్నాడు అన్నటువంటిది వాస్తవం. ఈరోజు కూడా మనం చూసినట్లయితే మొన్న నవంబర్లో తొమ్మిది వందల ముప్పై ఏడు క్రైస్తవ భవనాలు నిర్మాణం చేయడానికి కావలసిన డెబ్బై కోట్ల రూపాయలు మంజూరు చేశాం. గతంలో మనం మంజూరు చేసినటువంటి క్రైస్తవ భవనాల్ని దాదాపుగా ఆరు వందల భవనాల్ని వైసీపీ పాలనలో కంప్లీట్గా నిలిపివేశారు. ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో పది భవనాలు కూడా కట్టలేకపోయారు. ఇట్లా చెప్పాల్సి వచ్చినప్పుడు మనం విదేశీ విద్య ద్వారా నూట యాభై మంది క్రైస్తవ సోదరులకు అవకాశం కల్పించాం. వారు పట్టుమని ఒక ముప్పై మందికి కూడా కల్పించలేనటువంటి పరిస్థితి. సో ఏ రకంగా చెప్పినా వైసీపీ పాలనలో క్రైస్తవులు ఆస్తులకు రక్షణ లేదు, క్రైస్తవుల యొక్క ప్రాణాలకు రక్షణ లేదు. ఇది నిరూపించడానికి మనకు ఒకే ఒక తార్కాణం చెప్పచ్చు, డాక్టర్ సుధాకర్ గారు, అదేవిధంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం కానీ, వరప్రసాద్ కానీ, వీరందరూ కూడా ఆ సోదరుల్ని ఆ రోజు చిన్న కారణాలతో ఎంత హింస పెట్టి ఇబ్బంది పెట్టారో మనకు అర్థమవుతుంది. ఈ చర్చిలకు సంబంధించినటువంటి దాంట్లో మనం చూసినట్లయితే నిర్మాణానికి సంబంధించి నిధులు ఇచ్చినటువంటి వైనాన్ని కూడా తెలుగుదేశం పాలనలో నిధులు ఇస్తే ఆ నిధులను కూడా ఖర్చు పెట్టలేనటువంటి హీనస్థితిలో వైసీపీ ప్రభుత్వం పనిచేసింది. ఆ రోజు మనము క్రిస్మస్ కానుకలు ఇస్తే ఆ కానుకలను కూడా రద్దు చేసింది వైసీపీ పాలన. మళ్ళా ఈరోజు క్రైస్తవ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చింది, మా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కూటమి ప్రభుత్వంలో మాకు అన్ని విధాలుగా మా కుటుంబాలకు ప్రయోజనాలు జరుగుతాయన్నటువంటి ఒక ఆనందంతో ఈరోజు క్రిస్మస్ పండుగలు జరుపుకుంటున్నారు. సో వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ తరపున ప్రతి కుటుంబానికి తెలియజేయడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను.